దేశంలో మళ్లీ కరోనా కలకలం. కోవిడ్ నైన్టీన్తో ఇద్దరు మృతి, పలు రాష్ట్రాల్లో కొత్త కేసులట. దేశంలో మళ్లీ కరోనా కేసులు కలకలం సృష్టిస్తున్నాయి. కోవిడ్ నైన్టీన్తో మహారాష్ట్రలోని ఠాణాలో ఠాణేలో ఇరవై ఒక్క ఏళ్ల యువకుడు మృతి చెందగా బెంగళూరులో ఎనభై నాలుగేళ్ల వృద్ధుడు శనివారం ప్రాణాలు కోల్పోయారు. మృతికి చెందిన ఇద్దరు ఇతర అనారోగ్య సమస్యలు ఉన్నాయని అధికారులు తెలిపారు. కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీలో కరోనా కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం క్రియాశీలకంగా ఉన్న కేసుల్లో రోగుల పరిస్థితి సాధారణంగా ఉందని, అందరూ ఇంటి దగ్గరే ఉంటూ చికిత్స తీసుకుంటున్నారని అధికారులు పేర్కొన్నారు. కరోనా కేసులపై కేంద్ర ఆరోగ్య కార్యదర్శి శాఖ కార్యదర్శి సమీక్షించారు. చాలా కేసుల్లో తీవ్రత అంతగా లేదని అధికారులు చెబుతున్నారు. ఠాణేలో శనివారం కొత్తగా ఎనిమిది కేసులు నమోదయ్యాయి. నోయిడాకు చెందిన యాభై ఐదేళ్ల మహిళకు కూడా కరోనా సోకింది. ఆమెకు హోమ్ క్వారంటైన్లో ఉంచినట్లు అధికారులు తెలిపారు. మధ్యప్రదేశ్లో కొత్తగా రెండు కేసులు వెలుగులోకి వచ్చాయి. మరి వాటిని విస్తరించే అవకాశం కూడా ఉంది. జాగ్రత్త. దేశంలో మళ్లీ కరోనా కలకలం. కోవిడ్ నైన్టీన్తో ఇద్దరు మృతి, పలు రాష్ట్రాల్లో కొత్త కేసులట. దేశంలో మళ్లీ కరోనా కేసులు కలకలం సృష్టిస్తున్నాయి. కోవిడ్ నైన్టీన్తో మహారాష్ట్రలోని ఠాణాలో ఠాణేలో ఇరవై ఒక్క ఏళ్ల యువకుడు మృతి చెందగా బెంగళూరులో ఎనభై నాలుగేళ్ల వృద్ధుడు శనివారం ప్రాణాలు కోల్పోయారు. మృతికి చెందిన ఇద్దరు ఇతర అనారోగ్య సమస్యలు ఉన్నాయని అధికారులు తెలిపారు. కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీలో కరోనా కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం క్రియాశీలకంగా ఉన్న కేసుల్లో రోగుల పరిస్థితి సాధారణంగా ఉందని, అందరూ ఇంటి దగ్గరే ఉంటూ చికిత్స తీసుకుంటున్నారని అధికారులు పేర్కొన్నారు. కరోనా కేసులపై కేంద్ర ఆరోగ్య కార్యదర్శి శాఖ కార్యదర్శి సమీక్షించారు. చాలా కేసుల్లో తీవ్రత అంతగా లేదని అధికారులు చెబుతున్నారు. ఠాణేలో శనివారం కొత్తగా ఎనిమిది కేసులు నమోదయ్యాయి. నోయిడాకు చెందిన యాభై ఐదేళ్ల మహిళకు కూడా కరోనా సోకింది. ఆమెకు హోమ్ క్వారంటైన్లో ఉంచినట్లు అధికారులు తెలిపారు. మధ్యప్రదేశ్లో కొత్తగా రెండు కేసులు వెలుగులోకి వచ్చాయి. మరి వాటిని విస్తరించే అవకాశం కూడా ఉంది. జాగ్రత్త.